కావ్య బావతో కలిసి రాజుకి చుక్కలు చూపిస్తున్న కావ్య. ఇంతకు ఏం జరిగింది? అసలు కావ్య బావతో కలిసి కావ్య రాజుకి చుక్కలు చూపించడం ఏంటి? అంటే రాజు తన మనసులోని ప్రేమను బయట పెట్టాడా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే కావ్య బావ రానే వస్తాడు. రాజు అయితే మొదట్లో నాకెందుకులే, ఎవడొస్తే ఏంటి, కావ్య ఎవరితో మాట్లాడితే నాకేంటి అన్నట్టుగా ఉన్న రాజు అయితే కావ్య బావ రావడంతోటే చక్క టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఎందుకంటే కావ్య తన బావతో చాలా క్లోజ్గా, అంటే పక్క పక్కన నడవడం, తనతో నవ్వుతూ మాట్లాడడం అంతగానే ఉంటుంది తప్ప అంతకు మించి అయితే కావ్య తనతో ఎక్కువగా ఉండదు. కానీ రాజుకు మాత్రం తన భార్య తనతోటే నవ్వుతూ మాట్లాడాలి, వేరొక వ్యక్తితో మాట్లాడడం ఇష్టం లేని రాజు మాత్రం తట్టుకోలేకపోతూ ఉంటాడు. ఇంకా కావ్య నేరుగా ఆఫీస్ నుంచి అయితే ఇంటికి వెళ్దాం రా బావా, అత్తయ్య వాళ్ళని పరిచయం చేస్తాను అంటూ ఇంకా ఇంటికి తీసుకువెళ్ళేసరికి ఇంకా వెనకాలే రాజ్ కూడా వెళ్ళిపోతాడు. శ్వేత మాత్రం తనలో తను నవ్వుకుంటూ ఉంటుంది. ఎందుకంటే కావ్య బావ ముందే శ్వేతకు తెలుసు తనకు పెళ్ళైపోయిందని, తనకు పిల్లలున్నారన్న విషయం కూడా శ్వేతకు తెలుసు. కానీ శ్వేత మాత్రం రాజుకి అసలు ఏమీ చెప్పదు. ఎందుకంటే కావ్య ఇదంతా కావాలనే చేస్తుంది. రాజు మనసులోని ప్రేమను బయటకు తీయడం కోసమే కావ్య ఎలా వాళ్ళ బావతో క్లోజ్గా ఉంటుందన్న విషయం అయితే గమనిస్తుంది శ్వేత. శ్వేతతో తన బాధనంతా చెప్పుకున్నా గానీ రాజుకు గురించి అసలు ఏమీ కూడా రాజుకి హెల్ప్ చేయడం అది ఏమీ చేయదు. ఎందుకంటే రాజు నిజంగానే కావ్యని ప్రేమిస్తున్నాడు కాబట్టి అది రాజు మాత్రమే తెలుసుకోవాలి. నేను ఎంతలా చెప్తున్నా రాజుకి అర్థం కావట్లేదు కాబట్టి రాజు తనంతట తానుగానే తెలుసుకోవాలని శ్వేత అయితే సైలెంట్గా ఉండిపోతుంది. ఇంకా కావ్య అయితే కావ్య బావని ఇంటికి తీసుకువెళ్తుంది. అందరితో చాలా సంతోషంగా పరిచయం చేస్తుంది. ఇంకా ఇందిరాదేవి అయితే ఎవరితో కూడా అంత తొందరగా కలవదు, ఇంట్లో వాళ్ళతో మాత్రమే క్లోజ్గా మాట్లాడుతుంది. కావ్య బావ ఎప్పుడైతే వస్తాడో ఇంకా ఇందిరాదేవి అయితే చాలా క్లోజ్గా అయితే తన దగ్గరికి వెళ్ళి, రా బాబు కూర్చో, నువ్వు కూడా మా రాజు లాంటి వాడివే, మా రాజు ఎంతో నువ్వు కూడా నాకంతే అంటూ ఇంకా చాలా క్లోజ్గా అయితే మాట్లాడేసరికి రాజుకైతే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటిది, నానమ్మ ఎవరితోటి అంత తొందరగా కలవదు, అలాంటిది ఇతనితో ఏంటి అంత తొందరగా కలిసిపోతుంది, ఇతను ముందే తెలుసా లేక నన్ను లాగే అంటే కావ్య ఎలాగా ఇంటి నుంచి వెళ్ళిపోతుందన్న విషయం నానమ్మకు కానీ చెప్పేసిందా అంటూ ఇంకా రాజు అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా మరుసటి రోజు నుంచి కూడా రోజు ఉదయాన్నే కావ్య ఆఫీస్కి అయితే వెళ్తుంది. ఇంకా ఎప్పుడైతే ఫోన్ వస్తుందో సరే బావా వచ్చేస్తున్నానంటూ ఆఫీస్ నుంచి అయితే బయటికి బయలుదేరిపోతుంది. ఇంకా బావ కారులోనే కొంచెం దూరం వచ్చేసరికి అక్కడైతే కార్ డ్రైవర్ అయితే వెయిట్ చేస్తూ ఉంటాడు. సరే బావా నువ్వు వెళ్ళు, నేను అవసరమైనప్పుడు ఫోన్ చేస్తానంటూ ఇంకా తన బావను పంపేసి కారులో కూర్చునే కావ్య అయితే డిజైన్స్ వేస్తూ ఉంటుంది. ఆ విషయం తెలియని రాజ్ మాత్రం కావ్య తన బావతో కలిసి బయటికి వెళ్ళింది, ఇంకెప్పుడు వస్తుంది, అయినా ఆఫీస్ పనులు వదిలేసి వెళ్ళడం ఏంటి అని తన కోపాన్ని తన ఇరిటేషన్ని అంతా కూడా శృతి మీద అయితే చూపిస్తూ ఉంటాడు. ఏంటి సార్ మీరు ఇలా మారిపోతున్నారు, కావ్య మేడం ఎవరితో వెళ్తే మీకేంటి, కావ్య మేడం అంటే మీకు ఇష్టం లేదని మీరు శ్వేత మేడంతో సంతోషంగా ఉంటున్నారు కదా అంటూ శృతి మాట్లాడేసరికి నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడద్దు, నీ పని నువ్వు చూసుకో అంటూ శృతినైతే కసిరేసి పంపించేస్తూ ఉంటాడు. ఇంకా రాజుకు మాత్రం ఆఫీసులో కూర్చుని ఉండలేడు, కావ్య ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోను లేడు. ఇంకా తను అస్సలు ఇబ్బంది పడుతూ వర్క్ కూడా పూర్తిగా చేయలేకపోతూ ఉంటాడు. వర్క్ అంతా కూడా పెండింగ్ పడిపోవడంతో సుభాష్ అయితే రాజును తిడుతూ ఉంటాడు. ఏంట్రా ఎప్పుడు లేనిది ఏంటి నీలో ఎంత మార్పు, ఏదైనా వర్క్ ఒక రోజు ముందే చేసేసేవాడివి, అలాంటిది 1-2 రోజులు డిలే చేసేస్తున్నావు, అసలు నీలో ఎంత మార్పు ఏంటి, అసలు నువ్వు వర్క్ని చాలా నెగ్లెక్ట్ చేస్తున్నావు, నీకైనా కావ్యనయం, ఏదైనా డిజైన్స్ అడిగితే ఒక రోజు ముందే ఇచ్చేస్తుంది, నువ్వేంటో ఇలా అశ్రద్ధగా అసలు ఏ పని చేయలేనట్టుగా చేస్తున్నావు అంటూ సుభాష్ అయితే ఎప్పటికప్పుడు తిడుతూనే ఉంటాడు. నా బాధ నీకేం తెలుసు నాన్న, కావ్య ఏం చేస్తుందో తెలియని టెన్షన్లో నాకు వర్క్ కూడా చేయాలనిపించట్లేదు అంటూ ఇంకా రాజు అయితే తనలో తనే బాధపడుతుంటాడు. ఇంకా కావ్య మాత్రం ప్రతిరోజు ఆఫీస్కి వచ్చిన తర్వాత తన బావ రావడం, తీసుకెళ్లి వేరే కార్ దగ్గర డ్రాప్ చేయడం, అక్కడ కూర్చుని డిజైన్స్ వేసి శృతికి పంపించడం, ఇంక ఇలాగే చేస్తూ ఉంటారు. ఇంకా రాజు అయితే చూసి చూసి తట్టుకోలేకపోతూ ఉంటాడు. కావ్య రోజు రోజుకి తనకు దూరం అయిపోవడం, అటు వాళ్ళ బావకి దగ్గర అయిపోవడం, ఇదంతా శ్వేతకు చెప్పినా గానీ శ్వేత అసలు పట్టించుకోదు. ఏంటి రాజు నువ్వు నాతో క్లోజ్గా మాట్లాడినప్పుడు కావ్య కూడా ఇలాగే బాధపడిందంటావా, నీకు అర్థమవుతుందా బాధ ఏంటో అంటూ మాట్లాడేసరికి ఏంటి ఇప్పుడు కావ్య రివెంజ్ ప్లాన్ చేసిందా ఏంటి అని చెప్పాను. రివెంజ్ ప్లాన్ చేసిందో ఏం చేసిందో నాకైతే తెలీదు. కావ్యని ఎలాగా నువ్వు వదులుకోవాలనుకుంటున్నావు కాబట్టి తను మంచి లైఫ్ని ఎంచుకోవాలని అనుకుంటుంది. తన లైఫ్ బెస్ట్ లైఫే. ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళ బావకైతే ఆస్తులు అవి ఇవి ఉంటాయి, చక్కగా కూడా చూసుకుంటున్నాడు, కావ్య సంతోషంగా ఉంటుంది అంటూ ఇంకా శ్వేత కూడా రాజుని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇంకా వీళ్ళిద్దరినీ ఇలా కాదు విడదీసేయాలని చెప్పి ఇంకా ఆఫీస్కి వచ్చిన తర్వాత కావ్య అయితే ఫోన్ మాట్లాడుతూ ఉండగా రాజు అయితే వెళ్తాడు. నువ్వు రేపటి నుంచి ఆఫీస్కి రానవసరం లేదు, ఆఫీస్ మానేసే అని చెప్పాను. కానీ మీరెవరు నన్ను ఆఫీస్ మానేయమని చెప్పడానికి? అయినా నాకు 10 సంవత్సరాలు వారంటీ కూడా రాసిచ్చారు, అత్తయ్య గారు చెప్పారు, మామయ్య గారు టైప్ చేసిచ్చారు, నన్ను ఆఫీసులోంచి వెళ్ళమని హక్కు అధికారం మీకు లేదు అంటూ మాట్లాడేసరికి నేను ఈ ఆఫీస్ చైర్మన్ని అని చెప్పాను. కానీ అత్తయ్య మామయ్య కూడా నాకు సపోర్ట్ చేసినప్పుడు చైర్మన్ చెప్పినా నేను మానక్కర్లేదు, అయినా నా భర్తే నన్ను పంపించినప్పుడు నేనెందుకు మానాలి, నేను మానను, ఖచ్చితంగా ఈ జాబ్ చేసుకుంటాను, నా భర్త ఇష్టమే నా ఇష్టం అంటూ కావ్య మాట్లాడేసరికి ఓహో భర్త ఇష్టమే నీ ఇష్టం అంటే నీ భర్త మానేమంటే మానేస్తావు కదా అని చెప్పనేసరికి మా ఆయన ఏం చెప్పినా నేను చేస్తాను, మా ఆయనకి నేను ఇష్టం లేదేమో కానీ మా ఆయన మాట అన్నా మా ఆయన అన్నా నాకు ఇష్టమే అంటూ కావ్య చెప్పేసరికి సరే అని ఇంకా రాజు అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా కావ్య ఎప్పుడెప్పుడు వస్తుందా, తన్ని జాబ్ మానిపించేసి ఇంట్లోనే కూర్చోబెడదామా అని రాజు అయితే ఎదురు చూస్తూ ఉంటాడు. కావ్య రానే వస్తుంది. నేను నీ భర్తగా ఆర్డర్ వేస్తున్నాను, ఇక మీదట నువ్వు రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళడానికి వీల్లేదు అంటూ రాజు చెప్పేసరికి నేను ఎందుకు ఆఫీస్కి రాకూడదు, అప్పుడు ఒకసారి మీకు ప్రాబ్లంలో ఉంటే ఫారెన్ వాళ్ళకి డిజైన్స్ వేసి ఇచ్చినప్పుడు నేను ఆఫీస్కి రావాలి, తర్వాత మళ్ళీ మీరు శ్వేత మోజులో పడి తిరుగుతూ ఉన్నప్పుడు 5 కోట్ల ప్రాజెక్ట్ వచ్చినప్పుడు నేను మీకు అవసరం, అన్ని అవసరాలు తీర్చిన దాన్ని ఇప్పుడు నేను ఆఫీస్కి రావద్దని ఎలా చెప్తున్నారు, నేను ఏం తప్పు చేశానని ఆఫీస్కి రావద్దంటున్నారు, ఖచ్చితంగా వచ్చి తీరతాను అంటూ కావ్య అయితే వెళ్ళిపోతుంది. ఏంటిది మెడకేస్తే మెడకేస్తుంది, కాలుకేస్తే మెడకేస్తుంది, ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు, దీన్ని ఏ రకంగా ఆఫీస్ మానిపించాలన్నా కానీ నాకు అవకాశం దొరకట్లేదు అని రాజైతే పిచ్చి పట్టినట్టుగా అయిపోతాడు. కావ్యని ఎలా మానిపించాలి, కావ్య నాకు నుంచి దూరం అయిపోతుందని నాకు కనిపిస్తుంది అంటూ ఇంకా కావ్య అయితే డోస్ పెంచాలి, తన మనసులోని ప్రేమను బయట పడేటట్టు చేయాలి అని చెప్పి ఇంక ఇందిరాదేవి దగ్గరికి అయితే వెళ్తుంది. ఏం చేద్దాం అమ్మమ్మ గారు అని చెప్పాను కానీ ఇంకేముంది, మన ఆఖరి అస్త్రం ఉండనే ఉంది కదా పెళ్లి వస్త్రం అని చెప్పాను కానీ అవును సరే అయితే నేను సాయంత్రం ఆయన పడుకున్న తర్వాత మీకు ఫోన్ చేస్తానంటూ ఇంకా వెళ్ళిపోతుంది. ఇంకా రాజు అయితే కావ్య గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. ఏం చేయాలి, కావ్యని ఎలా ఆఫీస్కి పంపించకుండా ఉండాలి, తన బావతో తన్ను ఎలా విడదీయాలి, నేను చేసిన దానికి కావ్య ఎలా చేస్తుందా, కావ్యని నేను వదులుకోలేకపోతున్నాను, కావ్య లేకుండా నేను ఉండలేకపోతున్నాను, కావ్య వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకోలేకపోతున్నాను అనుకుంటూ ఇంకా రాజు అయితే నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ఉన్న సమయంలో కావ్య అయితే ఇంకా ఇందిరాదేవికి అయితే ఫోన్ చేస్తుంది. ఏంటి బావా ఏం చేస్తున్నావు అని చెప్పాను కానీ ఇంకా ఇందిరాదేవి మాట్లాడేసరికి సరే బావా రేపే కదా నీ ప్రయాణం, ఎలాగా మా ఆయన విడాకులు ఇచ్చేస్తే మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని అనుకున్నాం కదా, అందుకని నువ్వు నాకు వీసా పాస్పోర్టు కూడా రెడీ చేసేస్తున్నావు, మా ఆయన విడాకులు ఇచ్చిన మరుక్షణం నేను వచ్చేస్తాను, రేపు నీ దగ్గరకు వచ్చి సెండ్ ఆఫ్ కూడా ఇస్తాను, మనం ఎంగేజ్మెంట్ కూడా చేసుకోవచ్చు అంటూ ఇంకా కావ్య అయితే తన బావతో మాట్లాడుతున్నట్టుగా ఇందిరాదేవితో మాట్లాడేసరికి రాజుకి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా రాజు ఏంటి ఏం మాట్లాడుతున్నావు, పెళ్లి చేసుకుంటావా అంటూ మాట్లాడేసరికి అవును మీరు శ్వేతను పెళ్లి చేసుకుంటానంటున్నారు కదా, అందుకే నేను మా బావను పెళ్లి చేసుకుంటానంటున్నాను, మా బావ కూడా నన్ను ఇష్టపడుతున్నాడు, మా బావ నేను పెళ్లి చేసుకుని త్వరలోనే ఫారెన్ వెళ్ళిపోతాము, అందుకే వీసా ఏర్పాట్లు అటు పాస్పోర్ట్ ఏర్పాట్లు అన్నీ కూడా మా బావ పూర్తి చేసేసాడు అంటూ కావ్య చెప్పేసరికి నువ్వు వేరొక వ్యక్తిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అంటూ మాట్లాడగానే, మీరైతే శ్వేతతో కలిసి తిరగొచ్చు, తనను పెళ్లి చేసుకుంటానని నాతో చెప్పొచ్చు, నేను మా బావను పెళ్లి చేసుకోవడంలో తప్పేముంది అంటే మీరు వదిలేశాక రోడ్డు మీద పడి నేను అలా ఏడుస్తూ ఉండాలా? నా భర్త నన్ను వదిలేశాడని నేను ఇష్టం లేదు అని చెప్పి వదిలేసిన భర్త కోసం నేను ఎందుకు బాధపడాలి? అందుకని నా జీవితం నేను చూసుకుంటున్నాను. నేను ఎంతలా రెడీ అయినా నా కోసం ఎన్ని మార్చుకున్నా కానీ మీకు నచ్చను కదా అంటూ కావ్య చెప్పేసరికి రాజ్కైతే ఏం చేయాలో తెలీదు. మరి ఇప్పుడు రాజ్ ఏం చేస్తాడు? శ్వేతతో కలిసి ఆడుతుంది నాటకం, నాకు నువ్వంటేనే ఇష్టమన్న విషయం బయట పెడతాడా? మరి ఆ విషయం బయట పెట్టడం కోసమే కదా కావ్య ఇంతలా డ్రామా వేస్తుంది. మరి రాజ్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.